ద్రాక్షాపురం అనే ఊరిలో శేషమ్మ, రాఘవయ్య అనే ఇద్దరు దంపతులు నివసిస్తూ ఉంటారు. వారికి ఒక కొడుకు శ్రవణ్, ఒక కూతురు స్వాతి. ఆ దంపతులిద్దరికీ స్వాతి అంటే ఎంతో ఇష్టం. స్వాతిని చిన్నప్పటి నుండి తన అమ్మా నాన్న తనని ఎంతో గారాబంగా చూసుకునేవారు. తనకి ఏది కావాలన్నా నిమిషంలో తన ముందు పెట్టేవారు. స్వాతి, నువ్వు రోజు అన్నయ్యతో పాటుగా సైకిల్ మీద స్కూల్కి వెళ్ళు, సరేనా? అప్పుడు స్వాతి,
నాన్న, నేను అన్నయ్య సైకిల్ మీద స్కూల్కి వెళ్ళాలా? అంటే అన్నయ్యకి సైకిల్ కొనిచ్చావు కానీ నాకు కొనివ్వలేదు. నాకు తెలుసు నీకు నాకంటే అన్నయ్య అంటేనే ఎక్కువ ఇష్టమని
అంటూ ఏడుస్తూ ఉంటుంది స్వాతి. అదంతా చూసి శేషమ్మ,
ఏంటే స్వాతి, ఇలా ప్రతి దాంట్లో వాడితో నీకు పోటీ ఏంటే? రేపొద్దున పెళ్ళయ్యాక కూడా అక్కడ ఇలానే ఉంటావా?
ఇలానే ఉంటా.
అవునా, నేను కూడా చూస్తా.
అలా ఆ ఇంట్లో అందరి ముందు చాలా గారాబంగా పెరిగింది స్వాతి. అలా కొన్ని రోజుల తర్వాత రాఘవయ్య, శేషమ్మ స్వాతికి పెళ్లి చేద్దామని నిశ్చయించుకున్నారు. దాంతో పెళ్లి చూపులు పెట్టుకుంటారు. వారికి కూడా అమ్మాయి నచ్చటంతో కొన్ని రోజుల్లోనే చాలా ఆడంబరంగా స్వాతికి మనోజ్కి పెళ్లి జరిగిపోతుంది. స్వాతి వాళ్ళ భర్త కుటుంబం చాలా పెద్దది. అందులోకి పెద్ద కోడలిగా స్వాతి అడుగుపెట్టింది. ఆ ఇంట్లో ఏం చేసినా కూడా స్వాతి ఒక పద్ధతి ప్రకారం చెయ్యాలి.